ఏకాదశి సందర్భంగా అవేక్ కల్చరల్ ఆర్గనైజేషన్ వారు Tirupati ఇస్కాన్ కమల మందిరంలో భక్తి గీతాలాపన కార్యక్రమం నిర్వహించారు. అవేక్ కల్చరల్ ఆర్గనైజేషన్ అధ్యక్షురాలు, రేడియో మరియు టీవీ కళాకారిణి వరలక్ష్మీ నారాయణం బృందంచే శనివారం ఉదయం Tirupati ఇస్కాన్ కమల మందిరంలో భక్తి గీతాలాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. మొత్తం ఎనిమిది మంది గల ఈ బృందంలో అనేక మంది విదేశాల నుంచి కూడా తరలివచ్చి ఈ కార్యక్రమానికి హాజరై శ్రీకృష్ణుని స్తుతిస్తూ Tirupati ప్రజల్లో భక్తి భావనను, ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించారు. రాధే రాధే గోవింద, జయ జనార్దన, మేడలెక్కి నిన్ను చూచి, ఆనంద నిలయ ప్రహ్లాద వరద, రామనీల మేఘశ్యామ వంటి అనేక పాటలు రసరమ్యంగా ఆలపించి ప్రజల్లో భక్తిభావాన్ని ఇనుమడింపజేశారు. ఈ కార్యక్రమంలో అవేక్ సోషల్ సర్వీసెస్ ఆర్గనైజేషన్ కార్యదర్శి బి లక్ష్మి, సభ్యులు Chavali Rajyalakshmi, M L Pramila, Revathi, G Sujatha, Anuradha, Durgarani, S Vani, P B Revathi విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నా పేరు వరలక్ష్మి నారాయణం, రేడియో మరియు టీవీ ఆధ్యాత్మిక గాయని. Awake Social Service and Cultural Organisation అనే సంస్థను స్థాపించాం మేమందరం కలిసి, మహిళలం అందరం కలిసి. మేము ఒక ఇప్పుడు ప్రస్తుతం ఒక్కొక్క చోట ఒక్కొక్కళ్ళు ఉన్నాము. అందరం ఈ రోజున ఏకాదశి, చాలా పుణ్యప్రదమైనటువంటి రోజు. ఇస్కాన్ మందిరంలో పాడితే చాలా బాగుంటుందని మేమందరం నిర్ణయించుకొని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట నుంచి వచ్చారు. ప్రమీల గారు సింగపూర్ నుంచి, వీళ్ళు హైదరాబాద్ నుంచి, కొంతమంది Tirupati నుంచి. అలాగా మేమందరం ఈరోజు కలుసుకొని ఒక పుణ్య కార్యక్రమం చేద్దాము, మనం ఇస్కాన్ మందిరంలో చక్కని భక్తి గీతాలు కృష్ణుడి మీద పాడదామనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున వివిధ ప్రదేశాల నుండి మేము కలుసుకొని ఈ రోజున స్వామివారి కీర్తనలు గానం చేయడం జరిగింది. ఈ అవేక్ సంస్థలో ముఖ్యంగా సెక్రటరీగా ఉండేవాళ్ళు లక్ష్మి గారు. లక్ష్మి గారు ముఖ్యంగా ఈ దీనికి సెక్రటరీగా ఉన్నటువంటి వాళ్ళు బి లక్ష్మి గారు, రేవతి గారు, ఎంఎల్ ప్రమీల గారు సింగపూర్ నుంచి వచ్చారు వారు. అట్లాగే ఎస్ దుర్గారాణి, జి సుజాత గారు, పి సుజాత గారిని ప్యారిస్లోకి వెళ్ళారు. ఆవిడ ఆవిడ లేరు, ఆవిడని మిస్ అయ్యాము. నెక్స్ట్ కలిసి ఎనిమిది మంది ఉన్నాము. మేమందరం కూడా అన్నమయ్య కీర్తనలు, కృష్ణ భజన్స్, అట్లాగే ఆ కృష్ణుడి మీద పాటలు ఇవన్నీ పాడటం జరిగింది. ఇక్కడ చాలా ఆనందంగా ఉంది ఈ రోజున ఈ భగవన్నామ స్మరణ ఏకాదశి రోజున కృష్ణ మందిరం, ఇస్కాన్ మందిరంలో చేయటం అనేది. మీ అందరికీ కూడా నమస్సుమాంజలు మా అవేక్ సంస్థ తరఫున తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.